నేనేం చేస్తున్నా? ఎంత పిల్లకి దెబ్బలు తాకిన యాక్సిడెంట్ అయిందని చెప్పిన.
ఏమైంది?
అట్లెట్లా చేస్తున్నావు?
ఇప్పుడు మళ్ళీ సడన్ ఇప్పుడు దాని గురించి పంచాయతీ ఎందుకు?
నువ్వు ఆమెకే సపోర్ట్ చేయి, లైఫ్ లాంగ్ మొత్తం నువ్వు ఆమెకే సపోర్ట్ చేయి.
రావడం కూడా తప్ప.
నేను ఎంత స్ట్రగుల్ పడుతున్నా, నేను ఎంత సఫర్ అవుతున్నా నాకు తెలుసు. వంశీ నువ్వు నా పిల్లగాడి వంశీ, ఇప్పుడు నాకు పొసెసివ్ ఉండదా వంశీ?
ఎందుకు అలా ప్రతిసారి నా వల్ల వంశీ నువ్వు క్వశ్చన్ చేస్తే నాకు అది నచ్చట్లేదు సీరియస్గా.
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు ఆపు.
వెళ్ళు పైకి. అరే నువ్వు కూడా వెళ్ళిపోరా, నువ్వు కూడా పోరా.
నేను అసలు వెళ్ళిపోతా అంటారు మొత్తానికి.
Hello guys, welcome back to our channel GULLY PORIS.
Hello guys, welcome back to the our channel. So ఈరోజు ఏంటి అని అంటే, ఇప్పుడే జస్ట్ ఇందాకనే పూజ అవన్నీ కంప్లీట్ అయ్యి అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకున్నాక నాకు ఒక కొంచెం కాల్ వచ్చి, సో అండ్
నా నిద్ర నిద్ర పోదామని అనుకుంటే ఇప్పుడు తీసుకొని వచ్చింది.
అక్క నా బాధ అని చెప్పిన కానీ అక్క
నీ బా నువ్వు బాధపడుతున్నావు అనేసే నేను వచ్చిన ఇప్పుడు దీనికోసం అని.
పూజ అందరు చేస్తున్నారు, సడన్గా వంశీ వచ్చి కిందకు వచ్చిండు. కిందకు వస్తే అసలు నాకేం చెప్పలే. ఇంకొకటి Komali వచ్చింది, Komali వస్తే డిస్కషన్ చేస్తుర్రు కదా.
నార్మల్గా అయితే మాకు ఎప్పుడైనా కాల్ చేసి పిలుస్తుంది, ఏ నైట్ అయినా సరే కాల్ చేసి పిలుస్తుంది, కానీ ఇప్పుడు ఎందుకు పిలవలేదు అని చెప్పి దీని డౌట్.
మౌనిక మౌనికక్క ఎప్పుడు సరే కొద్దిసేపు ఒక్క రోజులో కొద్దిసేపు రాకుంటే కాల్ చేశారు, ఏం చేస్తారు కొంపలలో అని చెప్పేసి ఫోన్ చేసేటామె. ఇప్పుడు Komali వచ్చినా కూడా ఫోన్ చేసి చెప్పట్లేదు. వంశీ వచ్చి కింద ఉన్నాడు, ఏమనుకోవాలి అక్క? అసలు ప్రతిసారి నాకు అసలు ఏమీ అర్థం అవుతలేదు.
అదే
జస్ట్ క్లారిటీ తీసుకుంటాను, నాకు ఇవన్నీ డౌట్స్ అవ్వట్లేదు.
కాదు, పర్సనల్ గా మాట్లాడుకోవాల్సినంత ఏముంటే చెప్పు. వంశీగాడు Komali వంశీ ఈవెన్ వంశీ అయినా సరే నాకు కాల్ చేసి చెప్తాడు రావే కిందక అని చెప్పేసి అంటాడు.
నేను ఫో
వాడు కూడా పిలవలేదు. ఏమో చుపా చుప్పలాగానే అనిపించింది నాకు, అంతే.
ఫోన్ చేసి ఏం చేస్తుర్రు అంటే జస్ట్ ఇట్లా పర్సనల్గా డిస్ డిస్కస్ చేస్తున్నాం, నువ్వెందుకు అని చెప్పి పిలవలేదు అని అంట. నా పిల్లగాడు పర్సనల్స్ ఉంటే నాకు చెప్పాలి తప్పిస్తే డిస్కషన్ చేస్తున్నాను నన్ను పక్కకి ఎట్టుడేంది అక్క?
నాకు అర్థమైందిరా నీ బాధ, నాకు అర్థమైంది. ఈమె జెన్యున్గా లవ్ చేస్తుంది కదా, సో ఇప్పుడు మేము జాసూసి చేస్తున్నాం అన్నట్టు పోయి తెలుసుకుంటాం ఏం జరిగిందని.
అస్సలు నేను ఊరుకుండను అసలు. సరే ఒక అమ్మాయి సైడ్ నుండి ఎవరు లేరు అని అనుకో, అవన్నీ చెప్తారా?
దట్టు ఈ టైంలో పూజ అయిపోయి ఈ టైం అవుతుంది.
పూజల సగానికి సగం వచ్చిండే అక్క, పూజలో ఉండమని చెప్పిండు కదా మా ఇద్దరిని, లవ్ చేస్తున్నాడు కదా.
అయ్యా అయినా మౌనిక అంతేనే, అది విలువదు ఏం లేదు. అది ఎవరు వస్తే వాళ్ళ పట్టునే పడుతుంది.
ఏందక్క ఏం చేస్తుర్రు?
నేనేం చేస్తున్నా? ఎంత పిల్లకి దెబ్బలు తాకిన యాక్సిడెంట్ అయిందని చెప్పిన.
ఏమయ్యింది?
యాక్సిడెంట్ అయిందా?
నిజంగా యాక్సిడెంట్ అయింది పిల్ల.
మరి నువ్వు పిలవలేదు యాక్సిడెంట్ అయింది Komali అని చెప్పి.
వస్తే
ఆహా, ఆగు ఆగు, ఇప్పుడు సార్ సపోర్ట్ చెప్పు,
పిలవలేదేంది?
ఏ జోకులు చేయకు నాయని, కెమెరా ఎందుకు పెట్టినావు?
సర్కు సర్కవుతూ.
ఎందుకు వచ్చింది?
నేను నిజంగా పిల్లకి దెబ్బ ఇక్కడ చూపి, ఆ దెబ్బ చూపిరా దగ్గరకో.
ఏ నిజంగా దెబ్బ తాకిందే, పిచ్చి పట్టిందా?
దెబ్బ తాకిన ఆ పిల్లకి మొన్న మోకాలు వలిగింది, మోకాలు చిప్ప బ్యాక్ సైడ్ మొత్తం గురికిపోయింది. ఇప్పుడు నేను పర్సనల్ చూసిన, వాడి ముందే చూపియాలి ఆ పిల్ల.
అవునా?
మరి యాక్సిడెంట్, ఇంకొకటి యాక్సిడెంట్ అయితే మనం కూడా వచ్చి పలకరిస్తాం కదా చెప్తే.
వస్తే ఆ పిల్ల ఇప్పుడు ఇరవై నిమిషాల ముందు వచ్చింది. మన మనం
ఏ ప్రతిదానికి.
ట్వంటీ మినిట్స్ పూజ మధ్యలోకి
అరే ఇందాక నువ్వు నాకు కాల్ చేసినావు కదరా, అప్పుడు ఎందుకు చెప్పలేదు మరి?
అరే అప్పుడు రాలేదా పిల్ల, వచ్చింది ఇప్పుడు తీసుకొని వచ్చినాం లోపలికి.
ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు అక్కన అందుకే పిలిచిన.
ఎందుకు సంత పెడుతుర్రు? ఇప్పుడు ఏమైంది
మీకు ఏమైంది అని ఉంటది అక్క, ఏమైంది ఏమైంది ఏమైంది,
సంత కాదు, దాని బాధ ఏంటంటే ఎప్పుడు మమ్మల్ని పిలుస్తుంది కదా, అట్లాంటిది పిలవకుండా ఇప్పుడు సపరేట్ గా పోయి మాట్లాడుకోవాల్సినంత
అరే మీరు పైన
అంతమంది పూజ. నువ్వు మాట్లాడు, నేనైతేనే
సీక్రెట్ ఏంటి అని.
నువ్వు మాట్లాడకేంది, పైన పూజ చేస్తున్నావు అందుకే పిలవలేదు.
మాట్లాడతా.
లేదు నేను ఫోన్ చేయనా నీకు?
పైన ముప్పై మంది కలిసి పూజ చేసేటప్పుడు మీరు ఇద్దరు కిందికి వచ్చి ఆమెతో ముచ్చట్లు పడుతున్నారు అంటే ఏం చేయాలి?
మరి? ఒక అమ్మాయి నైట్ పన్న టైం చూడండి ఫ్రెండ్స్, టైం ఎంత అవుతుందంటే టైం చూడుర్రి.
అవును అదే
ఈ టైంకి ఒక అమ్మాయి నడుచుకుంటూ వస్తే బండి ర్యాపిడో.
ఆమె వచ్చి ట్వంటీ మినిట్స్ అయ్యింది అంటే ట్వంటీ Minutes back.
అవును మార, ఇప్పుడు ఎందుకు దీన్ని రాంగ్ ఫోటో తీసుకుని దిమాగ్ ఖరాబ్ చేస్తున్నారు?
సరే ఏమైందని అడగొచ్చు కదా నేను, ఎందుకు నువ్వు రాంగ్ అవుతావు
రాంగ్. సరే ఏమైందమ్మా?
ఏమైంది? ఏం కాలేదు, ఆ పిల్లకి యాక్సిడెంట్ అయింది పాపం, ఎవరు లేరు కదా అందుకని వచ్చింది, మాట్లాడడానికి వచ్చింది.
వాడి ఫ్రెండే కదనే వాడు జస్ట్
అది చెప్పాలి, చూపేయాలి కదా, మనం చూసుకోవాలి కదా.
నీ ఫ్రెండే కదా నైన్ కోమలికి దెబ్బలు తాకినాయి అంటే నడు ఇద్దరం కలిసిపోదామని లెక్కలు ఉంటాయి. నేను జయకం తీసుకొస్తుండే
అంటే నీకు దానికి పడదు కదా, అందుకోసమే వాడు చెప్పలేదు అనుకున్నా.
నేను అది కాదు జయ, జయ కాల్ మాట్లాడుకుని కిందికి వచ్చిన, అది అప్పుడే దిగింది.
ఎందుకు పడదు? ఆ పడడం కాదు కోమా,
ఎందుకు వచ్చినవే అంటే అక్క పిలిచింది అన్నది.
వీడు ఫోన్ చేసి అక్క ఒకసారి కిందికి రా అన్నాడు.
నేను దానికి చెప్పిన రెస్ట్ తీసుకో అంటే ఆడ ఎవరు లేరు కదా, వాళ్ళు లేకపోయినా కూడా అక్క కాల్ చేసి ఇక్కడికి వచ్చేయని చెప్పిన. నేనే చెప్పిన, అది ఒప్పుకుంటా. కానీ అనేది నాకు తెలియదు కదా వస్తుందని ఇంత సడన్ గా, నాకు మూడు బాగాలేదురా నేను రెస్ట్ తీసుకుంటాను కూడా చెప్పింది. ఇప్పుడు మళ్ళీ సడన్ ఇప్పుడు దాని గురించి పంచాయతీ ఎందుకు, రావడం కూడా
అట్లెట్లా యాక్సిడెంట్
నువ్వు ఆమెకే సపోర్ట్ చేయి లైఫ్ లాంగ్ మొత్తం, నువ్వు ఆమెకే సపోర్ట్ చేయి.
తప్ప.
మీరు మీద మీద పడుకుని వీడియోస్ చేసినా నేను సపోర్ట్ గా, నేను సైలెంట్ గా
పోతే అరే తప్పుగా మాట్లాడుతూ కొడతా మళ్ళా ముఖం బాగుతుంది.
నైని ఎట్లా ఏంటి ఏంటి అని తెలుసుకో తెలుసుకున్నాక ఏదైనా రాంగ్
ఆగు
అది ఏం మాట్లాడుతుంది చూడు, మళ్ళా మీద మీద
ఉంటే నువ్వు అను.
అక్క.
పడంట.
నేనేమంటున్నా, అదే యాక్సిడెంట్ అయితే నేను పైనుండి కిందకి ఎందుకు రాని చూడ్డానికి? సరే పాపం అది హాస్టల్లో కొంటుంటది, హెల్ప్ చేయనా?
అరే నేనే కిందున్నానే ఫోన్ మాట్లాడుకుంటా.
మౌనిక అక్క నీకైనా కాల్ చేసినప్పుడు నువ్వు చెప్పాలి కదా.
ఇప్పుడు దీని గురించి ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నా అది
నాకు అసలు
సరే తగ్గిందా హెల్త్? ఎట్లా పడిపోయినా మరి జాగ్రత్త లేదా? మరి అదే మౌనికక్క కాల్ చేసే బదులు నాకు చేసేది ఉండే కదా.
స్కూటీ మీద స్కిడ్ అయినా
అసలు నాకే అది మధ్యాహ్నం టైంలో వస్తానో రానాక నాకు ఇట్లా బాగాలేదు చెప్పాలి కాబట్టి మీకు చెప్తున్నా అన్నది.
నాకు ప్రాబ్లం అంతా వదిలేసేయాలి.
ఫోర్ డేస్ ముందు ఫైవ్ డేస్ ముందు
అమ్మాయికి హెల్త్ బాగాలేకుంటే నాకు చెప్తే ఒక లెక్క ఉంటుండే. నీ లైఫ్లో కొన్ని పర్సనల్స్ ఉంటాయి.
నాకే తెలియదు ఆ పిల్ల వస్తున్నట్టు.
ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంది?
అక్క చెప్పిందంట.
మేము ఇంట్లో ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడడం నీకు చెప్పలేమన్నదా?
నేనేం చేస్తాను, నేను నేను కిందికి వచ్చిన కాల్ మాట్లాడడానికి.
ఇప్పుడు ఏంది ఇది?
కాదు ఇంటికి పోవచ్చు కదా మరి, అంత యాక్సిడెంట్ అయిన పిల్ల కదా, ఇంటికి పోవచ్చు కదా.
అరే ఆడు ఎవరున్నారు జయ, ఇప్పుడు అది ఈ ఈ పెయిన్స్ తో వైజాగ్ పోతాడు జయ, అసలు నీకు
ఆ పిల్లకి ఎవరు
మరి ఈడికి వచ్చినా మేము బస్సులో పడుకుంటారు, దింపేస్తారు వంశీ, నాకు తీసుకోవడానికి అవ్వట్లే.
అర్థమవుతుందా నీకు? ఇప్పుడు ఆమె రూమ్ కి వీడికి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, ఇరవై కిలోమీటర్లు ఆడికి రెండు వందల యాభై కిలోమీటర్లు ఉంటది. ఎట్లా పోతారు?
మరి అంత సపోర్ట్ ఉన్న పోయి దించిరా పో, దించిరా మరి.
దించొస్తే మళ్ళీ ఇంకో లొల్లు అవుతుంది కదా నీతోని.
నాకు చెప్పి దించిరా, నేను ఎందుకు ఊకుంటా, నేను కూడా వస్తా తోడు. వాళ్ళు ఇంకెందుకు చూసుకుంటారు?
ఎందుకే అదేదో ఇక్కడ ఉంటే కొద్ది రోజులు తగ్గిపోద్ది కదా అంటున్నాను నేను.
ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి అట్నే ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
అదేం దానికి తెలియదు కదా, దానికి ఎగ్జామ్స్ ఉండవా ఫైనల్స్?
ఆమెకి ఆ పిల్ల మీకు ఆమెకి ఎగ్జామ్ ఉంటాయని మీకు తెలుసు, అన్నీ తెలుసు.
ఏ ఇదంతా అరే ఎవర్రా వీళ్ళు ఎందుకురా నాటకాలు చేస్తుర్రు?
ఇడికి వస్తే మైండ్ ఖరాబ్ అవ్వదని తెలియదు నీకు, మైండ్ ఖరాబ్ అవ్వదని తెలియదా?
అసలు కెమెరా పెట్టుకుని ఎందుకు వచ్చినాయి పో? అసలు నీకు నీకు ఎట్లా తెలుసు అది ఏడున్నట్టు?
నేను ఎంత నేను ఎంత స్ట్రగుల్ పడుతున్నా, నేను ఎంత సఫర్ అవుతున్నా నాకు తెలుసు. నువ్వు అనే నువ్వు అనేటోడు ఇప్పుడు సినీ రాదు.
నువ్వు నేను ఫస్ట్ థింగ్ కూడా చెప్తాడు, నాకు దానికి మధ్య ఏమి రావు, అర్థమైందా?
నువ్వు సి
అది నా ఫ్రెండ్ అంతే, అది
చిన్న పిల్లనే ఆ పిల్ల.
నువ్వు
అది పిల్ల, దానికి తెలియదు ఏమి, దానికి ఎవరు లేరు చూసుకోవడానికి.
మనమే ఇంకా చిన్నది పెద్ద చెప్పాలి. ఇప్పుడు నువ్వైనా సరే ఎట్లుందని అడిగినావు, నేను కూడా అదే అదే దాంతో అడిగిందే.
ఇప్పుడు అది ఇంటికి పోయినా వాళ్ళ అమ్మ కూడా ఉండదు ఆడ, వాళ్ళ అమ్మ వేరే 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 స్టేట్ లో ఉంటది.
మరి చిన్న టీనేజ్లో ఉన్నప్పుడు కానీ చిన్నదానికైనా సరే ఎట్లాంటి ఫీలింగ్స్ రాకుండా ఉంటాయి నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
అబ్బా, ఇప్పుడు నా ఫీలింగ్స్ కోసం ఆలోచించే స్టేజ్ లో లేను బంగారం.
నువ్వు చిన్నది, ఇప్పుడు నేనంటే కొంచెం పెద్దదాన్ని దానికన్నా. ఆ ఏజ్ నుండి నేను వచ్చిన ఒక పర్సన్ చనువిస్తే అవతలలోకి ఏ ఫీలింగ్స్ వస్తాయని కానీ
అవును బంగారం, నువ్వే అన్నావు దాన్ని ఫస్ట్ రోజు, మరి నువ్వే అన్నావు, నువ్వేమన్నావు
నీకు ఎవరు చనువు ఇవ్వలేదు ఇక్కడ.
చిన్నపిల్లని కాదు.
నేను ఆ పిల్లకి ఏం నన్ను సంకలెత్తుకొని తిరుగుతలే నా పిల్లని.
నువ్వేమన్నావు?
తిరుగు మరి, నీకు అది ఒక్కటే తక్కువ పడ్డదేమో.
నాకెందుకు, నేను తిరుగుతా, నాకు ఆరు కాబట్టి పెట్టుకొని.
వంశీ, నేను నీకు ఒకటే చెప్తున్నా, ఆ పిల్లతో తిరిగినా చేసిన
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎట్లుందో అడగకుండా ఇద్దరు లొల్లి పెడుతున్నారు.
నేను అడిగింది అడిగే టైంలో వచ్చి ఇది లొల్లి పెట్టుకుంటుండే.
అడిగినా కదా,
మేము ఇప్పుడే మాట్లాడుతున్నాం ఇద్దరం, ఏమైంది చెప్దామని, అది వచ్చి లొల్లి పెట్టుకుంటుంది.
అడుగు, నువ్వు అడుగు.
చెప్పినాం కదా ఇప్పుడు మాట్లాడేది. ఆ పిల్ల దెబ్బలు చూసి కూడా అట్లే మాట్లాడుతుంది.
మంచిగా ఉందని చెప్పిన తర్వాతకే నేను ఇతను మాట్లాడుతున్నా.
ఎప్పుడు ఎప్పుడు పడ్డావు?
ఉగాది రోజు
ఉగాది రోజు. ఇంకెక్కువ ఏం తగలలేదు కదా లోపల?
నాకు ఎన్ని రోజులు మరి ఎందుకు తెలుసు?
ఇక్కడ లైట్ కదండి, ఇక్కడ
బ్యాక్ సైడ్ తాకిందంట.
మరి రెస్ట్ తీసుకోవాలి కదా.
ఈడ భర్తను ఉన్నాడు కదా చూసుకోవడానికి వస్తాను.
నువ్వు అవే మాట్లాడకన్నా నేను.
ఏంది ఇది కొత్తగా మాట్లాడుతుంది నైని.
నువ్వు అసలు పిచ్చి పట్టిందా అదే నీకు?
ఫస్ట్ Komali వచ్చిన రోజు నైని అన్నది, నువ్వు మా చెల్లెలా ఉన్నావు, నా చెల్లె అక్క పిల్ల, నువ్వు ఎవ్వరు నన్ను ఒకరా పిల్ల నన్ను తెలుసా అని నువ్వే
అక్క
అరే ఉగాది రోజు ఉగాది రోజు జరిగితే ఈ రోజు దాన్ని పిలిచి నేను కూడా పిలవాలి.
అర్థం చేసుకోకపోతే ఎట్లనే?
అక్క పిలిచిందంట, పిలిస్తే నాకు కనిపించింది. ఎందుకు ఏమైందంటే దెబ్బలు తాకినాయని
ఇప్పుడు నేను
నేను ఎప్పుడు
చెప్పింది.
క్వశ్చన్ చేయడం తప్ప నీకు?
అది నన్ను ఏం అడగాలి, దానికి ఏం చెప్పినా తెలుసా? నాకు ఫస్ట్ నాకే చేసింది కాల్ కింద పడంగానే నేను చెప్పిన దానికి
ఫర్ ఎగ్జాంపుల్ మీరు వీడియోలలో చనువు తీసుకోకపోతే నేను ఈ రోజు ఇంత పెద్ద లొల్లి పెట్టుకునేదాన్ని కాదేమో.
చనువు ఏంటి అసలు నాకు ఎక్కువ మేము ప్రాంక్ చేసినాం అంతే. నేను సింపుల్ చెప్తున్నా నీకు, మా ఇద్దరి మధ్యలో మా ఇద్దరి మధ్యలో ఆ రిలేషన్ లేదు.
వంశీ, వేరే అబ్బాయితో ఇట్లా పెట్టుకున్నా అంటే ఊరుకుంటావా? ఊరుకుంటావా?
ఎవరికైనా కాలడానికి అది చేస్తారు వాళ్ళు సర్కాస్టిక్ గా.
ఊరుకుంటావా?
నువ్వు చేసుకోంటే నువ్వు చెయ్యవు.
ఎందుకు చేస్తారు? ఎవరికి కాలడానికి చేస్తుందా పిల్ల? మరి
ఆ పిల్ల ఎవరికి కాలడానికి చేయట్లా, పొసెసివ్ గా వీడియోని ప్రాంక్ చేసినప్పుడు నువ్వు నమ్మాలి
నీ ఎంకమ్మ వీడియో ప్రాంక్ నమ్మాలని చేసిందే.
ప్రాంక్ ముద్దు పెట్టేస్తున్నావు అక్క నేను ఉండంగా.
కాబట్టి చేస్తుంది.
నేను ముద్దు పెట్టుకో, అరే అమ్మ, అరే నాకు ఆ రోజు ప్రాంక్, ఏ నాకు చెప్పి రావే ఆ రోజు ప్రాంక్ అని.
మరి ముద్దు పెట్టుకున్నా నేను చూడొద్దని డిలీట్ చేసినా అయిపోయేది కదా.
అది మా చేతిలో ఎట్లుండదు, వాడి చేతిలో ఉంటుంది. నేనే చూడలేదని చెప్తున్నా కదా. వీడియో తర్వాత మేము చెప్పినప్పుడు నేను చూసిన దాన్ని.
వంశీ, నువ్వు నా పిల్లగాడి వంశీ, ఇప్పుడు నాకు పొసెసివ్ ఉండదా వంశీ?
నువ్వు పొసెసివ్ ఉండే నేను ఏమంటున్నా దాన్ని, నేను నీకు సంకలెత్తుకుని తిరగట్లేదు అంటున్నా. నేను
అసలు ఏం చేయాలనుకుంటున్నావు క్లియర్ గా నాకు చెప్పు కదా.
నేనేం చేయాలనుకోవట్లేదు, నువ్వు ప్రతిదానికి ఇట్లా పెట్టుకోకు, అర్థమైందా?
సరే మేము ఇప్పటి అక్క మనం నేను ఇప్పుడు నేను నా నాకు పొసెసివ్ ఉంటుంది, తర్వాత అన్నీ ఉంటే నాకు థాట్స్ వస్తాయి. నేను నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను బాయ్స్ తో కేఫ్కి పోతా అంటే ఏమంటావు?
దేనికే
ఎందుకు అలా ప్రతిసారి నా వాళ్ళు వంశీ నువ్వు క్వశ్చన్ చేస్తే నాకు అది నచ్చట్లేదు సీరియస్గా.
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు ఆపు.
ఆపడం కాదు, ప్రతి ఒక్కసారి అంటే ఓకే, ఇక్కడ ఏం లేదు.
పేషెంట్ పేషెంట్ లెక్క ఉండు. పేషెంట్
నువ్వు వచ్చినట్టు కూడా చూసావు కదా, వాడు అక్కడున్నా నేను ఇక్కడ ఉన్నా, ఇంత డిస్టెన్స్ లో కూడా
నేను వస్తున్నాను పక్కకి వెళ్ళిరేమో
ఎంత అంటే అక్క ఉన్నది పిచ్చిదా అక్క?
ఇంకేమవుతుంది?
అక్క ఏం చేస్తుంది అక్క?
ఇప్పుడు. సరే నేను రాకపోయి జయ మౌనిక అక్క
ఇది పొసెసివ్ లా లే, డౌట్ లా ఉంది సీరియస్లీ.
సరే అనుమానమే అనుకోమ్మ తల్లి, నువ్వు ఆ మాట్లాడకు,
నా మీద ఎందుకు ఉంటుంది అంటున్నా నేను.
ప్రతి ఆ ప్రతిసారి ఎందుకు?
ఆగు నువ్వు. ఇప్పుడు మౌనికక్క ఏదో మాట్లాడాలి అని చెప్పి పైనకి వస్తే మీరు ఇద్దరే కదా ఉండేది.
తీసుకురా మా పిల్లని, మీ తోడు తీసుకురామా ఇప్పుడు పైకి.
అవును మౌనికక్క ఆమెకి హెల్త్ బాగాలేగా రెస్ట్ తీసుకోవడానికి వచ్చిందిగా.
ఇప్పుడు నైని మనం ఎందుకే పంచాయతీ పెట్టుకొని దీన్ని వీడియోలలో పబ్లిక్ చేసుకొని పరువు తీసుకొని.
ఇప్పుడు రెస్ట్ ఎలా తీసుకుంటా చెప్పవా? రెస్ట్ తీసుకున్నది ఆడికే వస్తుంది, మీ కాడికే రావాలి at the end of the day.
మరి మీరు Prank ఆయన ప్రాంకులు చేసి కెమెరాలు పట్టుకొని వచ్చి అట్లా చేసినప్పుడు ఇవన్నీ గుర్తుకు రావు మీకు.
ఇప్పుడు నీకు చెప్పలేదా నేను ఫస్ట్ ప్రాంక్ చేసినప్పుడు?
అవును బంగారం, నేను హర్ట్ చేయలేదు కాదు, ఇది నిజంగా బంగారం. వాడు ఆ పిల్ల
అవును అక్క నువ్వు నిజంగా చెయ్యలే.
అక్క నేను అనేది ఏం తెలుసా, ఇప్పుడు దానికి ప్రాంక్ కొట్టినాము, దానికి ఫస్ట్ కాల్ దానికి తనకే చేసినాక తనకి నీకు చేసినప్పుడే నీకు చేసే నేను నైన్ తర్వాత ఇట్లా చేస్తున్నాము అన్నా.
ఫర్ ఎగ్జాంపుల్ ఆగు, ఇంకెవరన్నా ఉన్నారా కాల్లో ఉండడానికి?
ఇంకెవరున్నారు మరి? అవును నీకే చేసి అడిగినా కదా పర్మిషన్ చేయాలా అని.
ఆగమని నీతో మాట్లాడతలే. ఇగో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడికి రాలేదే అక్క, నీ మీద నమ్మకం పెట్టుకుని నువ్వన్నా పైకి వచ్చినప్పుడు ఏం జరిగేవి అక్క?
ఏం మాట్లాడుతావు? ఏం జరుగుతుంది? ఏం కాదు మా ఇద్దరిగా క్లారిటీ ఉంది.
ఏం జరిగే
నేను మనుషులు నేను నమ్మను అంత ఈజీగా.
పిచ్చి పట్టిందా ఆ పిల్ల వయసు ఏంది?
దాని భయం
నన్ను నమ్మడానికి ఏంది?
వంశీ నిజం చెప్పాలంటే స్టార్టింగ్ నేను ఎయిట్ మంత్స్ బ్యాక్ నువ్వు నా దగ్గరకు వచ్చిన వంశీ అయితే నువ్వు అసలు కానే కాదు. నేను ఎంత పొగిడేదాన్నో నాకు తెలుసు.
ఏమన్నా అనుకున్నా ఇంత నా క్లారిటీ నాకు.
నాకు ఇచ్చే ప్రియో నేను అప్పటికే వీళ్ళందరికీ ఏం చెప్పినా తెలుసా, నేను లవ్ యాక్సెప్ట్ చేయకుండా నాకు ఇచ్చే ప్రియారిటీ వాడికి వాడు నాకు ఇస్తాడు, ఏ అమ్మాయి వచ్చినా నన్ను తక్కువ చేయడు అని అనుకుంటా.
నేను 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 ఎంత కాన్ఫిడెంట్గా ఉంటానో, నేను ఏ రోజు తక్కువ చేసిన చెప్పవా నాకు?
అరే వీడియోలలో కనిపిస్తుంది కదరా
తక్కువ చేయలే.
అరే ప్రాంకులకి నువ్వు
ఏం తక్కువ చేసిండే
అని
ఇప్పుడు వీడియో ఇప్పుడు సరే, అరే జయ
జయక్క నేను బాధపడేదానిలో తప్పు కనిపిస్తున్నాను అక్క.
జయ సరే నాకు కూడా తప్పు అనిపించలేదు, నేనే చెప్తున్నా. సరే రేపటి నుండి ఆ పిల్ల ఈడ చెప్పేది ఈడ మాట్లాడు ఫస్ట్, నాతో మాట్లాడవు మరి.
మరి నేను చెప్పమని చెప్పు. నా ఫ్రెండ్స్ కూడా నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారు.
అంటే సపరేట్గా వెళ్ళి మాట్లాడుతున్నారు అని ఇప్పుడు నేను కూడా నిద్రపోయినా, అది వచ్చి లేవి ఇగో గిట్ల గిట్ల అయింది అని చెప్పేసి చెప్పే వరకు నాకు కూడా తెలియదు.
నేను చెప్పేది నాది, నేను చెప్పేది జయ, నేను చెప్పే సరే సరే ఇది వదిలేద్దాం, సరే నాదే తప్పు ఇప్పటి నుండి. నేను చెప్పేది ఒక క్లారిటీ, రేపటి నుండి ఆ పిల్లలు ఉండదు, ప్రాంకులు చేయాలి, ఏం చేయాలి నేను చెప్పి నేను చేస్తా రేపటి నుండి.
ఆ పిల్లతో? అట్లా అనకురా, ఆ పిల్లతో మనం
మరి ఏమంటావు అక్క ఇంకా?
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అది పిచ్చిదానిలా మాట్లాడుతుంది. ప్రాంకులు ఎవరితో
పిల్ల మంచి
ఆగు.
చేస్తాను నేను?
ఫ్రెండ్.
ఇంత నైట్ ఇది వచ్చింది కదా, ఇప్పుడు ఇదే నైట్లా అక్కడికి వెళ్ళినా అయిపోతుంది కదా, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది చెప్పవా?
జయ నీకు సీరియస్ కూడా చెప్పాలా?
ఆహా
పూజ ఉందా? నేను చెప్పే నీకు క్లారిటీ ఇస్తాను. పూజ ఉందా? అక్క రమ్మన్నదంట, నేను కిందికి వచ్చా కాల్ మాట్లాడుకుంటా, అది ఆడ కనిపించింది, అక్కకి ఫోన్ చేసినా వచ్చింది, అయిపోయింది.
అవును నాకు చేతనైతే అక్క, నాకు యాక్సిడెంట్ అయింది అంటే అయిపోతుంది కదా.
ఫస్ట్ అది రానన్నదే, నువ్వేమన్నావే Komali ఫస్ట్ రానన్నావు.
నాతో ఎందుకు మాట్లాడుతున్నారు? అది నాకు డిస్కషన్ ఎందుకు చేస్తున్నారు?
సరే నైన్, ఇప్పుడు నీకు వంశీ గారితో నువ్వు ఇంత పెద్ద పెంట వీడియోలో
వదిలే వంశీ, నన్ను ఊకే వదిలేసి నీది నువ్వు చూసుకో, ప్రాంకులే చేసుకో మీతో.
నీకు ఏ రోజన్నా నేను ఎవరి ముందని తక్కువ చేసినట్టు నాకు చెప్పు, నాకు చూపి, జస్ట్ చూపి నాకు నీకు తక్కువ చేసినట్టు నేను నేను నువ్వేమన్నా నేను పడతా.
బెటర్ కదా. వద్దయ్యా, నాకు ఎందుకు ఈ బాధలు, నేను ఏదో సింగిల్గా ఉంటా. అదేదో నేను సింగిల్గా ఉంటాను, చేసుకో ప్రాంక్లా ఏదో నేను చెప్తున్నానా?
ఆ పిల్లకి బాగాలేదు అన్నప్పుడు అసలు ఇవన్నీ మాట్లాడద్దు మా.
అవునమ్మా, మీరైనా ఆమెనే చూసుకోండి అని చెప్తున్నాను ఇప్పటికీ.
అరే ఇది మరీ
సరే ఇప్పుడు ఇక్కడ ఉంటుందా?
నువ్వు ఏడ్చి ఇక్కడ ఏముందో ఏం చేద్దాం అనుకుంటున్నావు నాకు చెప్పట్లే, నాకు అర్థం కావట్లా.
ఇక్కడ ఉంటుందానే ఆమె ఈడ ఉంటుందా?
ఉండడమే అసలు నువ్వు ఎట్లా చేస్తావు?
ఆహా, ఉండడానికి వచ్చిందా నార్మల్గా వచ్చిందా అంటున్నా.
ఇప్పుడు నైట్ ఏడికి నార్మల్ ఉండడానికి వచ్చింది. యాక్చువల్లీ వీడు వీడు అన్న వీడు ఏమన్నాడు
ఆ నుండి హాస్టల్ నుండి నైట్ టైం నుండి ఇక్కడికి వస్తే మధ్యలో ఎవడు ఏం చేయడంట వీళ్ళకి, ఈయన గారికి.
అట్లా అట్లా మాట్లాడొద్దు కానీ
ఆ సేఫ్టీ నేను కూడా చూస్తున్నా. నైట్ టైంలో అమ్మాయిలు ఎందుకు బయలుదేరుతుర్రు మరి గుర్తుకు రావా ఏమి?
ఉండడానికి వచ్చిందంట.
సర్లేనే ఇప్పుడు ఆ పిల్లకి అక్కడ ఎవరు చూసుకోవడానికి లేరు, ఫుడ్ కూడా ఎవరు లేరు. ఆ పిల్లకి మనం మనం
ఇప్పుడు ఆడ దాన్ని ఎవడు చూసుకుంటారు చెప్పవా? దాని ఫ్లాట్ లో వాళ్ళ అమ్మ కూడా ఉండేది ప్రాబ్లం. సరే ఇంటికి వెళ్దామని లాజిక్ అంటారు, వాళ్ళ అమ్మ ఉండదు వాళ్ళ ఇంట్లో, ఎవరు చూసుకుంటారు?
అదేదో నాకు చెప్పాలి నీకు Komali. నువ్వేమన్నా అనుకో, నీకు హెల్త్ బాగాలేదు ఓకే, నీకు ఎన్నోసార్లు చెప్పినాను వీడికి వచ్చే ముందు నాకు కాల్ చేయి, వీడికి వచ్చే ముందు నాకు కాల్ చేయి అని చెప్పి.
అసలు దేనికి రా అసలు నాకు అర్థం కావట్లేదు.
నీకెందుకు చేస్తా నేను? చేస్తే మౌనిక ఎందుకు చేస్తారు?
నాకు ఇష్టం
నా బాయ్ ఫ్రెండ్తో ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
నేనేం తను పిలవలేదు ఇక్కడ రా మాట్లాడతానని.
అది నన్ను పిలువ, నేను అదే అంటున్నా. ఆ పిల్ల నన్ను పిలవలేదు, ఆ పిల్ల
ఒక నిమిషం ఆగు.
నేను
కాల్ చేసి నువ్వే అది కాల్ చేసి సడన్ గా వచ్చింది అనేసి మళ్ళీ ఇప్పుడు పిలవలేదంట.
అవునే పిలువ ఇక్కడికి రమ్మని వీడు పిలవలే.
అక్క ఫోన్ చేస్తే వచ్చింది. పిచ్చి పట్టిందా మీకు ఏమన్నా? నేను రమ్మని చెప్పలే ఆ పిల్లని.
ఇగో ఆ కింద కనిపిస్తే వీడు వచ్చిండు.
నువ్వు పిలిచినా అంటలేదు, ఈమె ఆయనకి నేను రమ్మని
అంతా అక్క, ఇదంతా పెద్ద డ్రామా అక్క అంతే.
నాకు
చెప్పలేదు అని అంటుంది.
అవును మరి అది రమ్మని లేదా వీడికి?
రమ్మనిలే పాపం.
స్టార్టింగ్ లో నువ్వే చెప్తున్నావు.
కింద కనిపించేసరికి ఎట్లుంది అని అడిగిండే,
జయ నేను కూడా చెప్తాడు జయ, కాల్ మాట్లాడుకుని కిందికి వచ్చిన నేను వేరే వాళ్ళతో.
అది కనిపించింది
అది కనిపించింది నాకు. ఏమైందంటే ఇట్లా యాక్సిడెంట్ అయింది కదా అందుకని వచ్చిన అక్క పిలిచింది, పూజ ఉంది కదా అని చెప్పింది.
అంటే అప్పుడు రారా అక్క అక్క రారా అంటే ఆయన వచ్చింది.
అది కూడా వన్ ఆఫ్ the ఇదే కదా, మనతో పాటు వీడియో చేసే అమ్మాయే కదా టీంలో, అందుకని రమ్మన్నదంట.
నాయన నువ్వు అనవసరంగా ఏడుస్తున్నావు నాయన, వదిలే అసలు నువ్వు ఇది నేను మొన్న మొన్ననే లవ్ ఓకే అయింది, మీరు మంచిగా హ్యాపీగా వీడియోలు కొట్టుకోరు.
దాన్ని ఎందుకు పెద్ద చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లా, నాకు అస్సలు అర్థమైతలేదు. ఏందో అది.
లవ్ యాక్సెప్ట్ చేయకుండా బాగుంటుండే, అప్పటి ఉంటే హ్యాపీనెస్ పోయింది నా బతుకుకి.
ఏ ఇవే ఎక్స్ట్రా తినరా మనం.
ఎక్స్ట్రా చూస్తలేవా?
నువ్వు పొసెసివ్ తీసుకుంటున్నావు యార్, ఏం లేదు.
అవును, లవ్ చేస్తే పొసెసివ్ రాదా?
నేనేమన్నా నేను అసలు అర్థం కావట్లేదు. నేను ఆ పిల్లతో ఎప్పుడన్నా ఉన్నాను అట్లా?
నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు క్లియర్గా ఉన్నావు, నాకు అర్థమైంది.
ఇప్పుడు వీడియో తప్ప వీడియో వీడియోలో తప్ప ఆ పిల్లతో ఎప్పుడన్నా అట్లా ఉన్నాను నేను?
ఏమో ఉండు మరి, నేను లేనప్పుడు ఉంటున్నావేమో.
నేనెందుకుంటా, నాకేం అవసరం బిడ్డ?
ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా పక్కన తిరుగుతావా ఇంది వీడియో లేనప్పుడు?
నా రూమ్ లో నేనుంటా, ఎందుకుంటా వాళ్ళతో?
ఏమని చేసుకో, మమ్మీ డాడీతో మాట్లాడుతూ.
అట్లాంటప్పుడు ఆ పిల్లని దగ్గర పెట్టుకో, నీ దగ్గరనే, నీ నీతో తిప్పుకో.
ఎందుకు పెట్టుకుంటా ఎందుకు పెట్టుకుంటా ఎందుకు పెట్టుకుంటా ఎందుకు పెట్టుకుంటా?
డౌట్ ఉండదు కదా అప్పుడు నేను ఉంటానేమో ఆ పిల్ల దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉన్నానుగా, ఎందుకు పెట్టుకుంటాడు ఇది?
ఆమె ఎవరు, నేను ఎందుకు పెట్టుకుంటా?
ఏమైనా బాండింగ్ ఉందా? ఆ బాండింగ్ క్రియేట్ చేసుకోవాలన్నా అది పోయింది నాకు ఇంటెన్షన్.
నీ దానికి ఎవడేం చేయలేడు, మేము కూడా ఏం చేయలేము దానికి.
నీకు పోయితే అందరికి ఉంట పోవాలని రూల్ లేదు కదా.
మరి మీరు పెట్టుకోండి అక్క, నేను ఏమంటున్నా,
అందరికి పోవాలని ఏం లేదు. అరే ఆ పిల్లని మేమేం అంటలేమే, ఆ పిల్ల హెల్త్ బాగాలేదని వచ్చింది అంతే, చూసుకుంటది.
ఎక్స్క్యూజ్ మీ నేను పెట్టుకోను అని చెప్పినా, మరి వేరే వాళ్ళతో పెట్టుకో, ఆమెకే ఇస్తున్నావు ప్రియారిటీ.
పెట్టుకోకు, అవసరం లేదు. సరే మంచిది,
లవ్ చేసినందుకు చెప్పుతో
ఆగు.
సరే మంచిది.
కొట్టుకోవాలి ఫస్ట్.
నేను నాకు అదే అనిపిస్తుంది.
చేయరా
మంచిది గించిదని ఎవరితో మాట్లాడుతా వాళ్ళతో మాట్లాడు, మాట్లాడుకో.
మాట్లాడుకో.
అసలు ఎందుకు వచ్చింది మీరు కెమెరా నాకు?
నాకు నేను పడుకున్నాను, నేను చెప్పినా కదా మంచి లేదని చెప్పి పోయి పడుకున్నాను నేను. అది వచ్చి లేపి అక్క నా నా బాధ అర్థం చేసుకోవే, నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా, ఇట్లా ఇట్లా అయింది.
అంటే నేను కూడా
ఏ మౌనికకు మనకి ఎప్పుడు కాల్ చేస్తుంది కదా, ఇప్పుడు కాల్ చేయలేదు. Vamshi Komali వెళ్ళి మాట్లాడుకుంటున్నారు.
అసలు ఎందుకు అవుతుంది కదా మనకి కిందకి వచ్చి
అరే ఇప్పుడు సరే వాడున్నాడు, ఇప్పుడు నేను నేను చెప్తున్నా సీరియస్గా, మనగాడు ఇప్పుడు తిని కిందికి వచ్చిన ఫోన్ మాట్లాడుకుంటే అది వచ్చింది, మాట్లాడాను రా కూర్చుందాం అక్క యాక్సిడెంట్ అయిందని అక్క చెప్తే నాకు అది గుర్తొచ్చింది.
అది వచ్చింది, రారా కూర్చుందాం, యాక్సిడెంట్ అయింది అంటే అప్పుడు బాధ అనిపించింది.
నాకు అసలు నిజంగా అది ఉగాదిలో నాకు పంపించింది, అసలు నాకు గుర్తులేదు, జాగ్రత్త అని చెప్పి వదిలేసిన నేను.
సరే ఇప్పుడు నైని బాధ కూడా కరెక్టే లేరా, ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది ఆ బాధ పొజిషన్.
పొసెసివ్ ఉంటది కదరా, నువ్వు మన వీడియోస్ చేసినావు కాబట్టి దానికి
పొసెసివ్ అనట్లేదు చేయా, నేను ఒకటి చెప్తా ఏంటవా, ఇప్పుడు నేను ఎవరు ఆ పిల్లతో అయితే మిస్బిహేవ్ చేయలేదా, నేను ఎవరైనా ఆ పిల్లని టచ్ చేసిన చూసినావా?
నువ్వు చేస్తా నువ్వు చేస్తావని అనుకుంటే అది ఎప్పుడో నీకు యాక్సెప్ట్ చేయకపోతుండే.
ఆహా నేను అదే నేను అంటున్నా, నమ్మకం లేకుండా ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా అట్లా అంటున్నా.
నువ్వు దాని బాధ అర్థం చేసుకో, దాని బాధను కూడా అర్థం చేసుకో అంతే.
జయక్క పోదాం రా.
నేను అసలు వీడియోలో చేయనంటున్నానే అట్లాంటప్పుడు
వస్తున్నా
సరే నువ్వు అనవసరంగా
మరి ఆ పిల్లతో వీడియో చేయనంటున్నా.
ఏమి ఇవ్వద్దు అక్క, క్లారిటీ నువ్వు నడు, నా ఇంటి వచ్చినావా తోలుకోపోతా.
వస్తే అంత నువ్వు క్లారిటీగా తెలుసుకో నువ్వు నువ్వు బాధపడతావు ఎందుకే పిచ్చిదానిలా.
వద్దు, మస్తు క్లారిటీ, నాకు క్లారిటీ బాగా అర్థమైంది.
సో నువ్వు బాధ
ఇవాళ నేను బయటకు పోతే కూడా బయటకు రావట్లేదు. దా పోదాం, నేను ఒక్కదాన్ని.
నువ్వు కూడా దాన్ని బయట తీసుకోక ఎంత ధైర్యం ఏడికి ప్లీజ్ రా, చికెన్ కోసం రా, అరే చికెన్ కోసం అని కాదురా.
నిన్న కదా తీసుకోపోయినా, నేను రాత్రి బయటకు తీసుకుపోయినా, ముగ్గురం మేము నిన్న శంషాబాద్కి. ఏం చేస్తా అక్క నేను ఆ టైంలో చెప్పవా?
ఎన్ని రోజులు ఉంటుంది అమ్మ అక్క? ఎన్ని రోజులు ఉంటుంది?
అది ఉండదు, జస్ట్ కలిసిపోవడానికి వచ్చింది.
మరి పో, మనం కలిసిందిగా.
అమ్మా సరే నువ్వు పో, నేను మాట్లాడతాను పంపిస్తా.
ఇప్పుడే కదా రోజులు ఉంటుంది.
అవునే పో పంపిగా, నీకు నచ్చలేనప్పుడు ఇక ఏం పెట్టి ఏం చేసిన ఆ పిల్లని హ్యాపీగా.
నాకు నచ్చంది చేస్తున్నారా మీరు?
అరే దాన్ని బయట తీసుకోపో నువ్వు కూడా, దానికి టైం
ఈ రోజు నేను రాత్రికి మళ్ళీ సైలెంట్గా వచ్చి కాంప్రమైజ్ చేస్తే హా అని చెప్పి నేను కాయస్ అయితే మళ్ళీ రేపు పొద్దునైతే ఈయనే ప్రత్యక్షం అవుతుంది దేవత.
దేవతను సాంగ్ చేసుకోరా దీనికి. ఏ నువ్వు లైట్ తీసుకో, ఎందుకే ఆ పిల్లని డ్రల్ చేస్తున్నావు?
ఏం పట్టించుకోకే, మామూలే ఇవన్నీ వస్తుంది
ఉత్తవే అట్లా అని అని కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ లవ్ కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి కాంప్రమైజ్
అంతే అరుస్తారు ఇంకా.
మరి ఒక పక్క దీన్ని లవ్ యూత్
పుట్టిదే అని అంటున్నాడు. నువ్వు బాధపడితే అంత ఫీల్ అవుతున్నాడు కానీ ఇతర ఏడుస్తే మీ దగ్గరికి రావట్లేదు.
ఎందుకు వస్తాయి ఇంకా బొంగులో నమ్మకం లేదా అన్నప్పుడు.
ఈవెన్ నిన్ను రేపటి నాడు పెళ్లి చేసుకున్నా గిట్లనే చేస్తాడు, వేరే ఆడవాళ్ళకే చేస్తాడు.
నాకు నిజంగా దీన్ని నవ్వుతుంది, దాన్ని చూస్తే నవ్వుతుంది నాకు.
సరే మంచిది.
ఇంకొకటి ప్రియారిటీలు ఇస్తారు మీరు.
నైని కంటే కూడా బాధ అనిపిస్తుందంట. నైని నైని
నాకెందుకు ఇస్తారా
అవును బాధ
బాధ ఓకే ఒప్పుకుంటా,
ప్రియారిటీ అసలు?
అనిపిస్తుంది, పంపించండి.
నాకు ఎవడిస్తున్నాడు రా ప్రియారిటీ?
సరే పంపిస్తారే, నువ్వు వెళ్ళు పైకి. అరే నువ్వు కూడా వెళ్ళిపోరా, నువ్వు కూడా పోరా.
నేను అసలు వెళ్ళిపోతాను రా మొత్తానికి.
పో
వెళ్ళిపో. ఎందుకున్నావు నువ్వు ఇక్కడ?
ఇక్కడ ఫంక్షన్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ఫంక్షన్కి రమ్మని తమాషాలు తగ్గుతుంది పో.
నాకు అసలు నేను సీరియస్ చెప్తున్నానే, అసలు నేను నాకు తెలియనే తెలియదు, అనవసరంగా ఇది పెద్దదైంది తెలుసా. ఇప్పుడు నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, దాన్ని ఎందుకు అంత చేస్తుంది అది
ఆమె అంత నిన్ను లవ్ చేస్తుంది కాబట్టి
నేను కూడా బాయ్.
నాకు తెలిసే.
ఉంటది.
ఇప్పుడు నేను ఎంత లవ్ చేస్తున్నాను కాబట్టి నేను ఆ పిల్ల దగ్గరికి పోతలేను. ఇది ఏదో అయిపోయింది, ఇది ఫ్లోలో వీడికి వచ్చినాం అంతే కూర్చున్నాం.
నువ్వు ఒక క్వశ్చన్ రేజ్ చేసినావు తెలుసా?
దానికి ఏం చేసినా చెప్పవా?
ఇప్పుడు ఆమెను పంపిస్తారు రేపటి నుండి ప్రాంకులు ఎవరితో చేయాలి అని. సరే, నేను కూడా అబ్బాయిని తోలుకొస్తే ప్రాంకులు చేసుకో, బరాబర్ చేసుకో, నా ఇష్టం, నా
ఎవరితో చేస్తావు? ఎందుకు చేస్తావు మరి అది? ఇప్పుడు నన్ను అన్నావు కదా, నువ్వెందుకు చేస్తావు అంటున్నా.
ఏ ఏంద్రా ఈ పిచ్చి
ఇష్టం,
నువ్వు ఆ సర్కాస్టిక్
తగిలింది అందరికి.
నా ఇష్టం.
చెప్పినావు అనుకో చెంపలు వస్తాయి.
నాకు కూడా ప్రాంకులు బాయ్తోనే చేయాలని ఉన్నది, చేసుకుంటా.
చేసుకో. నువ్వు అంటున్నప్పుడు ఫస్ట్ వీడియో చెప్పాల్సింది వద్దు నాకు అని, అదే వద్దని చెప్పాల్సిందే ఫస్ట్ వీడియోకే.
నేను నా బెస్ట్ ఫ్రెండ్స్నే పిలిపించుకుంటా, నా బెస్ట్ ఫ్రెండ్స్నే పిలిపించుకుంటా.
సరే సరే ఓకేనా?
ఈరోజు అనవసరంగా
అయిపోయి క్లారిటీ వచ్చిందా?
వచ్చింది, పో పోదాం నడు.
Bye guys, bye guys.
పో మరి కూర్చున్నావు ఎందుకు కూర్చున్నావు?
ఆ, నువ్వు పెట్టుకో,
ఎందుకు కూర్చున్నావు? మళ్ళా ఉంటుందా పోతానా?
పెట్టుకో. కొత్త చల్లిన ముద్దాడుకో, ఇట్లా లిప్పు లాక్లు ఇచ్చుకోండి.
నాకు నాకు నైని చూస్తే నిజంగా నైని చూస్తే కిడ్డీలాగా చిన్న పిల్లలాగా అనిపిస్తుంది.
ఏం గోలో అసలు, అది చిన్న పిల్లనే ఇది చిన్న పిల్లనే అర్థమవుతుంది నాకైతే.
దీని ఇది చిన్న పిల్ల అంటే దీనికన్నా చిన్న పిల్లలాగా అనిపిస్తుంది. అసలు కెమెరా ఎందుకు పట్టుకొచ్చింది, కథలు ఎందుకు దిగింది, అది ఒక్క ముక్క అర్థం కాలేదు.
నువ్వెందుకున్నావు రా పోరా నాయన, మేము ఏం చేస్తలేము రా నాయన, నువ్వేం ప్రూఫా?